బట్ ఓవరాల్ ఏదైతే we are very comfortable. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బ్రహ్మాండమైన మెజార్టీతో రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనుకున్నట్టు.
సార్, మీ మీద కేసు పెట్టారు, తర్వాత పేర్ని నాని గారి మీద కూడా కేసు పెట్టారు. ఇలాంటి లీడర్స్ బయట ఉంటే కనుక కౌంటింగ్ కూడా ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉందని టీడీపీ కామెంట్ చేస్తుంది, ట్రోల్స్ కూడా చేస్తుంది.
ఏ రకంగా కూడా రేపు కౌంటింగ్ సెంటర్ అలౌ చేయొద్దని కోర్టు ఇచ్చింది.
అవును, అదే కోర్టు ఇచ్చింది. కోర్టు డెసిషన్ దాని దాని ప్రకారం పోవాల్సి వస్తుంది. మాకు సంబంధించిన వాడు కేసు పెట్టి, చంద్రబాబు నాయుడు మీద కూడా మా వాళ్ళు కేసు పెట్టారు. అవేముంది, కేసులు దాకా కేసులు నడుస్తుంటాయి. ఈ ప్రాసెస్ ఏది చేసినా నేను అనేది అసలు అసలు విషయం ఏది ఏదైతే పోలింగ్ ఏదైతే ఉందో అది అయిపోయింది. కౌంటింగ్కు రేపటికి వస్తున్నాము. ఏదైనా రేపు మధ్యాహ్నానికి తేలిపోతుంది, రిజల్ట్ తేలిపోతుంది. ఒకవేళ గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేశాము, వ్యవహరించాము, అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే వ్యవహరించాము. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దుందుడుగా బిహేవ్ చేసేవాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అందు అలాగే దుందుడుగా బిహేవ్ చేస్తున్నాడు. ఆ రోజు సీఈఓ మీద అటాక్ చేశారు. ఈ రోజు ఎన్నికల కమిషన్ ద్వారా ఇంకో రకంగా అధికార యంత్రాంగం మీద పట్టు బిగించి ఆ రకంగా అటాక్ చేస్తున్నాడు. ఆయన కన్నా అలవాటు అది. మా నాయకుడికి కానీ మా పార్టీకి కానీ సంయమనంతో ఉండడము, రూల్స్ను ఫాలో కావడం ఇదే అలవాటు. అంత మాత్రాన we are not we. అలాంటివి ఎవడన్నా వచ్చి చిన్న పార్టీదిగా కానీ పుట్టి పదేళ్ళు కానీ ఇంత బలమైన పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఉడత చప్పులకు బెదిరేదే ఉంటుంది, బెదరదు అనేటువంటి.
అంటే ఇప్పటికీ కూడా అప్పులు చేసి కాంట్రాక్టులకు బిల్లు చెల్లిస్తున్నారు, వాళ్ళకి అనుకూలమైనటువంటి కాంట్రాక్టులు బిల్లు చెల్లిస్తున్నారు. ఈసీకి లేకుండా రాస్తారు సార్ టీడీపీ.
అది రాశారు. ఆమె ఎవరు పురంధేశ్వరి గవర్నర్ దగ్గరికి వెళ్ళింది. అసలు వాళ్ళ ఏదో వాళ్ళ అంటే ఏదో ఒక రకంగా మీడియాలో కనపడాలని ఇది చేస్తున్నారు అర్థం కావట్లే. కానీ అప్పులు ఎన్నో ఇవన్నో తీయమని అది ఒక చీట్ అరవై ఒక లెటర్ రాశారు గవర్నర్కు. నిజంగా వాళ్ళకి ఏదన్నా వాళ్ళు అధికారంలోకి వస్తున్నారని తెలిస్తే రెండు రోజులు వెయిట్ చేస్తే అయిపోయేదానికి పోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక హడావుడి చేయాలి అనేది ఒకటి వాళ్ళు కనపడుతుంది. ఆ హడావుడి చేయడంలో బాగానే ఇలాంటివి రాస్తున్నారు, ఇలాంటివి అలాగే లేఖలు పోయిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు, గమనించండి మీరు. ఆయన మాత్రం ఎక్కడ మాట్లాడట్లా, చాలా గుమ్మనంగా వ్యవహరిస్తున్నాడు. ఎక్కడ కూడా ఇంతవరకు కామెంట్ చేయట్లా. బహుశా తనకు పిక్చర్ తెలుసు కాబట్టి రేపు ఏం జరగబోతుంది అనేది దానికి మెంటల్గా ప్రిపేర్ అయినట్టున్నాడు ఆయన.
మెజారిటీ.
ఓకే, ఆయన అసలు ఉన్నట్లేడు, దేశంలో ఉన్నట్లేడు నాకు తెలిసి. దే ఈరోజు ఈరోజు బ్యాక్ వచ్చాడా? ఇన్నాళ్ళు అయితే దేశంలో లేడు.
స్టేట్లో ఇరవై ఒక్క ఎంపీ సీట్లు కొట్టేయబోతున్నామని చెప్పని అరుణ్ సింగ్ బీజేపీ లీడర్ కూడా నిన్న చంద్రబాబు ఏ కాన్ఫిడెంట్ వాళ్ళ విధంగా మాట్లాడుతున్నారు.
అంతే కదా, రెండు నుంచి మాకు నాలుగు ఇస్తే ఇరవై ఒకటి వాళ్ళకే కదా. నిన్న ఆ survey India Today My Axis survey జరిగింది కదా, దాంట్లో నిన్న అసెంబ్లీ చెప్పినట్టున్నారు అలా చేసి. అదే నిన్న కూడా అన్నా కదా, మాకు రెండు చాలా జనరస్గా రెండు నుంచి నాలుగు ఇచ్చాడు. పాపం ఆయన బీజేడీ వాళ్ళకైతే సున్నా పెట్టేట్టున్నాడు, సున్నా పెట్టేట్టున్నాడు. అలాగే కానీ అవి మీరు చూడండి, రెండు నుంచి నాలుగు అంటే మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి కొంచెం జనరస్ కొంచెం మరింత ఎదిగిపోయారు. కానీ అసెంబ్లీ లెక్కలే మీరు చూస్తే my axis అనే దాంట్లో మరి జనసేనకు ఎవరో నాకు మార్నింగ్ గుర్తు చేశారు, సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చాడు. జనసేన పోటీ చేసింది ఇరవై ఒక్క సీట్లలో. ఇరవై ఒక్క సీట్లలో seven percent of total polled votes అంటే వాళ్ళకి ఆ ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ వాళ్ళకి పోలైందా అంటే ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ పోల్ అయితే అది టోటల్ ఓట్స్లో సెవెన్ పర్సెంట్ అవుతుంది. అది అది ఏమన్నా అది లెక్కేనా అంటే వాళ్ళకి ఏ లెక్కలు వేసుకుని కలపాలను చూస్తే ఎట్లా చేసినా కుదరలేదు అనుకుంటా. ఆ నాలుగు వందలు చార్ సౌ చార్ సౌ బీస్ అని ఎందుకంటే తెలియదు కానీ చార్ సౌ దగ్గరే అయినారు. అక్కడికి పోవడం కోసం స్ట్రెచ్ చేసిన దాంట్లో మన ఏపీలోనే చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty four percent vote share ఇచ్చాడు. సీట్ ఎన్ని ఇచ్చాడా? యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు ఇచ్చాడు. నలభై రెండు పర్సెంట్ వచ్చిన వాడికి ఎన్ని ఇచ్చాడు టీడీపీకి? నాకు గుర్తుండి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు ఏమో ఇచ్చినట్టున్నాడు. సో జనసేనకైతే ఈ సీట్లో వాళ్ళకి సిక్స్టీ వన్ పర్సెంట్ వస్తాయి, సెవెన్ పర్సెంట్ టోటల్ వస్తాయి. అంటే ఏమైనా లెక్కలు కుదిరేవైనా పొంది కుదురుతుందా? దానికి ఏమన్నా ఒకందుకు thanks చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఆ ఫిగర్స్ ఇచ్చినవి చూసి జనం నవ్వుకునేట్టున్నాయి కాబట్టి పెద్ద దాని మీద అంత మాట్లాడాల్సిన అవసరం లేదు. దాన్ని చూసి వీళ్ళు నిన్నటి నుంచి సంబరాలు చేసుకుంటున్నారు అనేది మన దృష్టికి వచ్చింది. నేను నిన్న అన్నట్టు ఈరోజు చేసుకోవచ్చు, రేపు పొద్దుంతో ఎనిమిదిన్నర తొమ్మిది కంతా వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది.
Sir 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 Modi
Majority majority exit polls అన్ని కూడా టీడీపీకి అనుకూలంగానే వచ్చింది. ఇది కూడా కొంత మ్యానిపులేట్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది.
టీడీపీకి అనుకూలంగా రావడం కంటే కూడా నేషనల్ బీజేపీ దాంట్లో పార్ట్గా మేము వారం పది రోజుల నుంచి చెప్తున్నాం, నార్త్ పోతుంది, సౌత్లోంచి ఏదో తెచ్చుకోవాలి, నాలుగు వందల అన్నారు కాబట్టి నాలుగు వందల దగ్గరికి రీచ్ కావాలనే ప్రయత్నం, అందులో భాగంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దానికి తగినట్టే మేనేజ్ చేస్తూ వచ్చింది. చంద్రబాబు ఆ కూటమిలో పార్ట్ అయినందువల్ల అతన్ని దాన్ని కలుపుకొని దీంట్లో కూడా అక్కడ ఇచ్చారనేది కనపడుతుంది క్లియర్గా. చంద్రబాబు గారు కూటమిలో పార్ట్ బీజేపీ కాకపోతే బహుశా ఈ ఫిగర్స్ వచ్చేవి కాదు. వాళ్ళ కూటమికి రావాలా, బీజేపీకి నాలుగు వందలు కావాలా, దాంట్లో పార్ట్గా అసెంబ్లీ ఇవ్వకపోతే మరీ అసహ్యంగా ఉంటుంది కాబట్టి అసెంబ్లీ కూడా కొంత పెంచినారేమో అనిపిస్తుంది. టార్గెట్ అయితే అది ఉన్నట్టు. బట్ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీస్ తెలిసి ఇక్కడ రెగ్యులర్ సర్వేలు చేసే వాళ్ళు ఎవరు చూసినా ట్రెండ్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఇస్తూ వచ్చారు. అండ్ మేము మళ్ళీ చెప్తున్నాం, we are not happy with the trend, అది కూడా కాదు, మాది ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఉంటుంది, ప్రమాణమైన మెజారిటీతో జనం బ్లెస్సింగ్స్తో రేపు రిజల్ట్స్ ఫైనల్గా రాబోతుంది.
sir Modi పథకాలు ఏపీలో ఇంపాక్ట్ చూపించింది. చంద్రబాబు అరెస్ట్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారింది. యాక్సిస్ ఇండియా అనాలిసిస్ ఉంది సార్, అనాలిసిస్ ఏం చెప్తారు సార్?
అది ముందు వారు ఏదో అంటారు, వారు రిజల్ట్ రాసుకొని దాన్ని బట్టి అనాలిసిస్ అని చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు అరెస్ట్ చంద్రబాబు అరెస్ట్ ఎక్కడన్నా ఎక్కడ చిన్న పిల్లడన్నా రోడ్డు మీదకి వచ్చాడా, ఏదైనా జరిగింది అసలు చంద్రబాబు చెప్పుకున్నాడా? ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా చంద్రబాబు అరెస్ట్ గురించి కానీ ఇంకొకటి కానీ ఎక్కడైనా ఏదైనా ఇష్యూగా ఎక్కడైనా కనిపించిందా?
ఇవన్నీ కూడా మీరు మనందరం దీనికి సాక్షులం. మేము ఉన్నాము, మీరున్నారు, మీడియా అంతా ఉంది, ప్రజలు ఉన్నారు. ఆయన ప్రచారంలో ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవడం తప్ప, తిట్టడం తప్ప, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇట్లాంటివేవో తీసుకుని సంబంధం లేని తీసుకురావడం తప్ప ఏ రోజన్నా ఇది ఒక అంశమైందా, లేదా అదేది మన ఆయన ఇచ్చిన హామీల గురించి ఒక అంశమైందా? ఏది కాలేదుగా. అసలు ఆయన అరెస్ట్ అయిన రోజులు ఎక్కడన్నా ఒక చిన్నపాటి ప్రొటెస్ట్ అన్నా జరిగిందా? ఎవరన్నా పట్టించుకున్నారా ఆయన అరెస్ట్ గురించి? అదే రెండవది, అది ఏది సిస్టమ్ చేసిన అరెస్టు, కోర్టు ఇచ్చిన విధించిన రిమాండ్, దానికి సంబంధించి ఎందుకు అవుతుంది ప్రజలు దాని ఒక దీన్ని ఎందుకు చూపిస్తారు? చూపిస్తే ఆయన బయటికి రాగానే నీరాజనాలు పట్టినారు. ఎక్కడ పట్టారు? ఎక్కడొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారికి పట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల పేరు మీద జరిగితే ఎంటైర్ వరల్డ్ అటువైపు చూసింది, అంతగా జనం వచ్చారు, మీరు గమనించారు. ఆయన చేసిన లాస్ట్లో మొత్తం ఆల్మోస్ట్ వన్ ఫార్టీ కాన్స్టిట్యున్సీ పైన ఆయన విజిట్ చేస్తే దాదాపు అన్ని రకాల పద్ధతుల్లో ఎట్లా వచ్చి తరలి వచ్చారని చూశారు. ఇలాంటి క్రైటీరియా చెప్పుకుంటే లక్ష కనపడతాయి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పట్ల అని చెప్పడానికి ఒక వంద ఇవి కనిపిస్తాయి. ఆ వైపు ఏం కనిపిస్తాయి అంటే అందరూ కలిసి ఏకమయ్యారనేది ఒకటి తప్ప ఏది సంబంధం లేని వాళ్ళు కామన్ మేనిఫెస్టో కూడా చెప్పుకోలేకపోయారు కదా. మేమందరం వస్తే ఇది చేస్తామని కూడా చెప్పలేకపోయారు. మరి జనం ఎందుకు వాళ్ళకి అంతగా ఇది పడతారు? ఎక్సెప్ట్ వాళ్ళు తయారు చేసుకున్న వండుకున్న ఎగ్జిట్ సర్వేలు తప్ప వేరే రకంగా అది కనపడుతుంది.